అవును, ఈ మధ్యకాలంలో ఆయన స్పీచ్లు ఈ ఫిఫ్త్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్ అయిపోయిన తర్వాత ఆయన స్పీచ్లకు సరళిని చూసినప్పుడు ఏ అంశాలను లేవనెత్తారు?
ఎస్, అవును, అని ఎంత దుర్మార్గంగా మాట్లాడిండంటే అయోధ్య గురించి అంత గొప్పగా చెప్పిన వ్యక్తి బుల్డోజర్లు అంటేనే యోగి ఆదిత్యనాథ్ యూపీలో మనకు తెలుసు కదా బుల్డోజర్ రాజకీయాలు. నరేంద్ర మోడీ గెలవటం కోసం ఎంత దిగజారుడు మాట్లాడిందంటే congress పార్టీ యూపీ అధికారంలోకి వస్తే రామాలయం ఏదైతే కట్టిన ఇప్పుడు అయోధ్యలో కట్టిన రామాలయాన్ని బుల్డోజర్ తో కూల్చేస్తారని చెప్పిండు modi.
modi.
అంటే తను కట్టిన క్రెడిట్ ని తీసుకుని రాముడి మీదనే బుల్డోజర్ ప్రయోగించడానికి సిద్ధపడ్డ హిందూ వ్యతిరేక modi అట్లాంటి కామెంట్ చేయొచ్చా? ఎంతమంది హిందువుల మనోభావాలు దెబ్బతినే దానివల్ల చాలా మంది అసలు ఎక్కడైనా స్టేట్మెంట్ ఇచ్చిందా congress? congress అసలు బుల్డోజర్ రాజకీయ చరిత్ర ఎవరికి ఉంది? అది bjp కి కాదా? సో బుల్డోజర్ వాడిందే bjp. అట్లాంటి bjp రామాలయం మీదకే ఇవాళ బుల్డోజర్ తీసపోతారని ఒక అబద్ధ ప్రచారం, తప్పుడు ప్రచారం ఎక్కడి నుండి చేస్తున్న నరేంద్ర మోడీ అంటే తనకు భయం అవుతుంది. ఇప్పుడు అభివృద్ధి చెప్పుకోవడానికి అవకాశం లేదు, 10 సంవత్సరాల్లో చేసిన అనేది లేదు. తర్వాత నేను విశ్వగురు అని చెప్పుకున్నాడు, అది ప్రజల్లో చెప్పుకోలేని పోలేడు. ఉద్యోగాలు ఇస్తామన్నాడు, అది చెప్పుకోలేని పోలేడు. ఎన్ని చెప్పుకోలేడు కాబట్టి ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేయాలి, మతాన్ని తీసుకురావాలి, దేవుణ్ణి తీసుకొచ్చి ఓట్లు పొందాలనే ఒక కుసంకుచిత భావం అనేది నరేంద్ర మోడీలో ఉందనేది వాస్తవం. అందుకే యూపీలో ఒక తిరుగుబాటు వస్తుంది అనేది మనం చూడాలి. తర్వాత దీని తర్వాత ఎక్కువగా వెస్ట్ బెంగాల్ గురించి కూడా ఈ ఎలక్షన్స్ లో పెద్ద చర్చ జరుగుతుంది 5వ ఫేజ్. వాస్తవంగా సవాల్ విసురుతుంది మమతా బెనర్జీ. మమతా బెనర్జీ సవాల్ విసరటం కాదు, ఇప్పుడు జరిగిన 7 ఏదైతే 7 కాన్స్టిట్యున్సీకి అక్కడ జరుగుతుంటే దాంట్లో bjp 3 ఉంది, తృణమూల్ 4 ఉంది సిట్టింగ్లు.
సిట్టింగ్లు.
కానీ ఈసారి తృణమూలకి bjp కి లెఫ్ట్ చాలా పెద్ద ఎత్తున ఓటింగ్ శాతంలో కానీ లేదు సీట్లను గెలవటానికి కావాల్సినంత ప్రజా మద్దతును కూడగొట్టి టఫ్ ఫైట్ ఇస్తున్నాయి. హౌరా సీటు పెద్ద ఎత్తున అది లెఫ్ట్కి ఒకప్పుడు కేంద్రంగా ఉన్నది. సో ఎక్కువ సీట్లు ఏవైతే ఉన్నాయో ఈ 7 సీట్లలో కనీసం 5 సీట్లలో త్రిముఖ పోటీ జరుగుతుంది, లెఫ్ట్ ముందుకు వచ్చింది. సో congress లెఫ్ట్ కూటమి ముందుకు రావడం, తృణమూల్ bjp కి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేయడం, అవసరమైతే నేను తక్కువ అయితే యూపీఏకి సపోర్ట్ చేస్తా congress కని మమతా బెనర్జీ ప్రకటించడం, మొత్తంగా చూస్తే సిఏఏను ఉపయోగించడానికి ప్రయత్నం చేయడం bjp, ఆ రకంగా సర్టిఫికెట్లు ఇచ్చాడు మొన్న. వాస్తవంగా
మరి సిఏఏ సర్టిఫికేట్లతోటి మాకు ఓట్లు ఎక్కువ పెరుగుతాయి అనేది bjp modi మాట్లాడిండు.
అదే వాస్తవంగా ఏంటంటే సిఐఏ పేరుతోటి సర్టిఫికేట్లు కొద్దిమంది ఇవ్వటం అంటే వలసవాదులకి నువ్వు గుర్తింపించడం అనే అసంతృప్తి బెంగాల్లో ఉంది. సో ఇప్పుడు జరిగిన ఏరియాల్లో కూడా ఎక్కువ బెంగాల్లో ఈ bjp కి సంబంధించిన ఈ సిఏఏకి సంబంధించి వ్యతిరేక ఉద్యమం జరిగిన ప్రధానమైన పట్టణ కేంద్రాలు, కార్మిక వర్గం ఎక్కువ ప్రాబల్యం ఉన్న కేంద్రాల్లో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సో ఈ రకంగా వెస్ట్ బెంగాల్ చూసుకున్నప్పుడు కూడా అక్కడున్న 3 సీట్లకు సంబంధించి ఒక్క సీటే నిలుపుకుంటది bjp అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చింది. సో అక్కడ bjpకి వెస్ట్ బెంగాల్లో గతంలో అందరినీ కొనేసి లేదు ఇతర ఓటింగ్ ని ముందుకు తీసుకొచ్చి ఒక ప్రయత్నం జరిగినా కానీ వెస్ట్ బెంగాల్లో ఇప్పుడున్న సీట్ నిలబెట్టుకోవటం కష్టం అయిపోతుంది. అక్కడ గెలిస్తే లెఫ్ట్ గెలవచ్చు లేదా తృణమూల్ గెలవచ్చు. ఆ రకంగా యాంటీ bjp ఓటింగ్ అనేది మనకి వెస్ట్ బెంగాల్లో కనిపిస్తా ఉంది.